కాంగ్రెస్ పార్టీ యాత్రలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చనిపోయిన కీర్తి శులు చనిపోయిన తల్లి మీద అధిపతి వ్యాఖ్యతో భారతీయ జనతా పార్టీ తన పూర్తి ఖండిస్తున్నాం మహిళలు గౌరవించుకోమని నేర్చుకోమని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నాం ఒక చనిపోయిన మహిళ ఆమె చావు కూడా ఎటువంటి ఆరంభం లేకుండా చేసి బహున్నత వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఆమెను ఆదర్శంగా తీసుకునేది పోయి కేవలం బీజేపీని టార్గెట్ చేసుకోవడానికి కోట్లాది మంది మహిళలు మనోభావాల్ చెప్పి పార్టీ కాంగ్రెస్ పార్టీ అందుకే ఈ రోజు తీరసరగా కాంగ్రెస్ పార్టీ రాజినాయక రాహుల్ గాంధీ శ్రం తయారు చేయడం జరిగింది మేము పోలీసులు ఇప్పుడు కూడా చెప్తా ఉన్నాం మీరు చూసుకొని స్టెప్ చేయండి మీరు దయచేసి మేము ఎప్పుడు సహకరించే పార్టీ మనం అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తే ఊరుకునేది లేదు మా మనోభావం దెబ్బలిస్తే ఊరుకునే లేదని ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాం ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ బుద్ధి బుద్ధి చేసుకోవాలని కోరుతా ఉన్నాం ఈ దేశంలో ఏ మహిళకైనా తల్లిగా భావించి ఈ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుని కూడా తన కుటుంబంగా భావించేటువంటి ఒక మహోన్నత వ్యక్తి ప్రధాని నరేంద్ర మోడీ గారు అతని తల్లి స్వర్గస్థురాలైన పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులారా సిగ్గు తెచ్చుకోండి ఎక్కడ ఎవరి గురించి ఏం మాట్లాడుతున్నారు అనేది ఒక ఆలోచన చేసుకొని మాట్లాడాలి స్వర్గస్థుల ఒక్కరోజు మాత్రమే కేవలం ఒక్కరోజు మాత్రమే వాళ్ళ తల్లి సంస్కార ధ్యాన సంస్కారాలు చేసడం కోసం మాత్రమే దీపెట్టినటువంటి ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు ధ్యాన సంస్కారాలు అయినా వెంటనే భారత ప్రధాన మంత్రిగా ఏమైతే సేవలు చేయాలో ఈ దేశంలో నా నా తల్లి లాంటి వారు చాలా మంది తల్లులు ఉన్నారని చెప్పేసి బాధ్యతాయుతంగా వివరిస్తున్నటువంటి వ్యక్తి వ్యక్తికి సంబంధించినటువంటి తల్లి గురించి మాట్లాడేటప్పుడు ఆలోచన చేసుకొని మాట్లాడాలి నిన్ను అన్నది కూడా ఒక అమ్మనే అమ్మని గౌరవించడం నేర్చుకోకపోతే చెప్పులు తీసుకొని కొట్టే పరిస్థితి వస్తుంది రాహుల్ గాంధీ అయినా ఇంకెవరైనా అమ్మ గురించి మాట్లాడితే తొక్కుతాం తోలు తీస్తామని చెప్పేసి తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం